మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో పెద్దపల్లి పార్లమెంట్ BJP అభ్యర్థి గోమాసే శ్రీనివాస్ ఎన్నికల ప్రచారంలో BJP మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రంగనాథ్ వెంపల్లి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో వ్యాపారస్తులను ప్రజలను కలిసి పార్లమెంట్ ఎన్నికల్లో BJP పార్టీకి ఓటు వేయాలని కోరినట్లు తెలిపారు. కేంద్రంలో మూడోసారి వచ్చేది నరేంద్ర మోదీ ప్రభుత్వమే అని దేశ ప్రజలు మోదీని మరొకసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
అభ్యర్థి అయిన శ్రీ గోమాస శ్రీనివాస్ గారు ఇక్కడ లక్షెట్టిపేట పట్టణంలో వ్యాపారస్తులందరినీ కలిసి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి మళ్ళొక్కసారి నరేంద్ర మోదీ గారిని ప్రభుత్వం ఏర్పరచడానికి మద్దతు తెలపాల్సిందిగా గోమాస శ్రీనివాస్ గారు షాప్ షాప్కి వెళ్ళి కలవడం జరుగుతుంది. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా గెలిచేది నరేంద్ర మోదీ గారే. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వడము ఖచ్చితం, ఇది ఇప్పటికే నిర్ణయించబడింది. కనుక ప్రజలందరినీ కూడా కోరేది గోమాస శ్రీనివాస్ గారిని, BJP అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని అందరూ కూడా భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా అందరినీ
ప్రచారము ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో దేశం పట్ల, దేశం యొక్క ఈ దేశం యొక్క ప్రధాని నరేంద్ర మోదీ గారు, మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఎటు చూసినా జాతీయ రహదారులుగా, ఎటు చూసినా పారిశ్రామిక ఏరియాలో ప్రజల అభివృద్ధి కోసము నేను పనిచేయడానికి మీ అందరి గొంతుకనై నేను కొట్లాడతానని తెలియజేస్తూ మిమ్మల్ని మరొక్కసారి వేడుకుంటున్నా, పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఆలోచించండి. రాజరికానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేక అనుకూలంగా ప్రజాస్వామ్యం కోరుకునేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.